Dhee Jodi. Hi, hello and welcome. Very very good evening. మా కొరియోగ్రాఫర్లు క్రియేటివ్ కొరియోగ్రఫీతో సిద్ధంగా ఉన్నారు. మా జోడీలు బాడీలు షేక్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మా టీమ్ లీడర్లు ఛాలెంజ్లు విసురుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, పిలిచేద్దాం మన lovely judges Sadaji and Jani master. Devadas Paru, Laila Majnu, Romeo Juliet, Sudheer and Rashmi. ఇంతకు మించి నేనేం చెప్పలేను, వాళ్ళనే చూద్దాం.
నీ కళ్ళలో స్నేహము, కౌగిళ్ళలో కాలము, పాడేదే రాగమును. శ్రీరస్తు అన్నా శివరంజని, చివురించి నవ్వే నవరంజని.
సుధీర్,
ఏంట్రా డాన్సులు అర్ధరాత్రి పూట దెయ్యాల?
సుధీర్, ఈరోజు నువ్వు చాలా అందంగా ఉన్నావు.
చెప్పు రష్మి. నువ్వు వేరే వాళ్ళ మీద కాన్సన్ట్రేషన్ పెట్టినా సరిగా చూడట్లేదు, కానీ నేను ఎప్పుడు అందంగానే ఉంటాను రష్మి.
నీ బొందరా, నీ బొంద. మోక ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావు నువ్వు?
భయ్యా ఏంటి భయ్యా ఇక్కడ నువ్వు డిస్టర్బెన్స్ మాకు?
ఫ్రెండ్తో భయ్యా ఫోన్ మాట్లాడుతున్నా,
ఫ్రెండ్తో పక్కన మాట్లాడుకోవచ్చు కదా, మీ ఇద్దరు ఏదో మాట్లాడుకుంటున్నాం కదా.
అక్కడ సిగ్నల్ అంటే అంటే వెళ్ళిపోతున్నా.
సుధీర్ అసలు నిన్ను చూస్తుంటే చూడాలనే అనిపిస్తుంది.
చెప్పు రష్మి.
మొఖం చూస్తుంటే వాంతి వస్తుంది రే. నువ్వు నీ ఏదో బాట ఒకటి వేసుకుని.
భయ్యా ఏంటి భయ్యా మధ్యలో డిస్టర్బెన్స్? అయినా ఫోన్లో ఉన్నాడు మోహన్ నీకు ఎలా కనపడుతుంది?
వీడియో కాలింగ్ భయ్యా.
పక్కెళ్ళి భయ్యా.
సుధీర్, అసలు నీ బాడీ ఉంది,
గ్యాస్ట్రిక్ ట్రబుల్ అనుకుంటా, డాక్టర్ చూపించుకో. ఎక్కడ పడితే అక్కడ వాచిపోయి ఉంది నీకు.
భయ్యా ఏంటి భయ్యా?
ఏమైనా హెల్ప్ కావాలా?
కాదు భయ్యా, మేము ఇక్కడ ఏదో మాట్లాడుకుంటున్నావు, నువ్వు ఎందుకు పక్కెళ్ళి మాట్లాడుకోవచ్చు కదా.
వాడి గ్యాస్ట్రిక్ ట్రబుల్ అంట.
వాడికి వెళ్ళి అక్కడ చూసుకో.
అరే ఒక కాలు సైడ్కి ఎత్తు
రష్మి, నీకు ఒక మాట చెప్తాను ఇట్రా.
సుధీర్.
ఆ వెన్నెలని చూసావా? అది రోజు వస్తుంది, కానీ ఎప్పుడో ఒకసారి అందం కనపడుతుంది. కానీ అది రోజు అలాగే ఉంటుంది. తేడా అక్కడ ఉంటుంది, ఇక్కడ ఉంటుంది.
భయ్యా. అంత బాగానే ఉంది, నాకు చిన్న డౌట్ వచ్చింది భయ్యా.
ఏంటి భయ్యా?
ఇప్పుడు ఎంతకి వెన్నెల ఎవరు భయ్యా ఇక్కడ?
భయ్యా జోకులు ఎత్తు భయ్యా.
ఫస్ట్ వేసింది ఎవడు?
ఏంటిది?
జోకు.
నువ్వు ఆ పక్క నుండి భయ్యా.
అరే ఇసుక లారీలు పంపించేయండి రొద్దు నాకు.
ఓ అమ్మాయి వేసుకోలేరు ఎవడండి బాబు వీడు. రష్మి, నేను ఫైనల్గా ఒక మాట చెప్తాను. నీ కళ్ళల్లోకి చూస్తే నాకు ప్రపంచం మొత్తం కనబడుతుంది రష్మి,
భయ్యా మొత్తం ప్రపంచం కనిపిస్తుందా భయ్యా?
మొత్తం కనబడుతుంది భయ్యా.
మొత్తం.
అది ఒక క్లియర్గా ఉంటే.
పొద్దున మా మేడ మీద రెండు లుంగీలు ఆరేసే భయ్యా, ఆరేలే చూడవా.
రష్మి, ఇద్దరు ప్రేమ జంటల మధ్యలో పల్లీలు అమ్ముకునే వాళ్ళ డిస్టర్బెన్స్ నాకు నచ్చలేదు.
నేను అదే అంటున్నా, ఇద్దరు ప్రేమికుల మధ్యలో పల్లీలు అమ్ముకునేవాడు ఏంటి అంటున్నా.
హలో, పల్లీలు అమ్ముకున్నాడు ఏం కాదు.
అవునవును కరెక్టే, ఇతను పల్లీలు అమ్ముకునేవాడు కాదు, సమోసాలు అమ్ముకునేవాడు.
ఓరి అమ్మ కర్మ. రష్మి, నువ్వే చెప్పే మన గురించి ఏంటో నేనేంటో.
ప్రదీప్, నిజంగా నాకు సుధీర్ అంటే చాలా ఇష్టం.
నీకేమైంది, బానే ఉన్నావుగా? పాత 500 1000 నోటికి చిల్లరిస్తానాడేంటి?
అంటే లాస్ట్ ఎపిసోడ్ లో ఎలిమినేషన్ జరిగింది కదా, మనోడు నాతో ఆడుకునే ముందు నేను సెట్ చేసా.
యా
I used him, now you throw him.
అంటే రష్మి నేను అందంగా ఉండనా? ఏంటి భయ్యా ఇది?
అయ్యయ్యో.
వద్దు భయ్యా, నేనే పడే భయ్యా, వద్దు నాకు.
ఈ రోజు ఇక్కడికి రాబోతున్న మా సెలబ్రిటీ జోడి, ఈవిడ యాంకరింగ్ తో చేస్తుంది మాయ. చాలా మంది అమ్మాయిలకి ఈవిడంటే అసూయ. నేను ఎవరి గురించి మాట్లాడుతున్నానో ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉంటుంది, ఆవిడే Anasuya. Join hands and welcome Mr and Mrs Anasuya Bharadwaj. Anasuya Bharadwaj గారు ఇద్దరికి మా ఈ dhee Jodi షోకి స్వాగతం, సుస్వాగతం.
Hi Sudha garu, hi Jani master, ఎలా ఉన్నారు?
Hi, hello, welcome to Dhee Jodi. మీరు జోడీగా ఉన్నారని నాకు ఈ విషయం ఇప్పుడే తెలిసింది.
Thank you. First ever time debut of Mr. Sushank Bharadwaj and Mrs. Anasuya Bharadwaj together.
అయితే నేను ఫస్ట్ ఆయనతోనే మాట్లాడతాను. మీ hello, welcome to Dhee Jodi.
Hi Pradeep, thank you.
ఈ స్టేజ్ మీదకి వచ్చిన వాళ్ళందరూ సెన్సేషనల్ అయ్యారు. సో అలాగే ఇంకొద్ది సీజన్ తర్వాత ఈయన కూడా అని చెప్పి dance, మైకేల్ జాక్సన్ dance చేయాలని కోరుకుంటున్నాం మేము కమింగ్ seasons లో.
Okay okay, thank you.
But మీ ఇద్దరు వెళ్ళిపోయే ముందు మా ఈ dhee Jodi షోకి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఆ జోడీ ఒక పోజ్ ఇస్తారు మాకు. సో మీ ఇద్దరి పోజ్.
Every successful man వెనకాల ఫీమేల్ ఉంటుంది అంటారు, బట్ ఎవ్రీ సక్సెస్ఫుల్ ఉమెన్ వెనకాల కూడా ఒక ఫ్యామిలీ ఉంటుంది, ఒక భర్త ఉంటాడు. వండర్ఫుల్. ఎందుకంటే నేను పోజ్ అడగానే అంతకు మించి ఇచ్చారు మీరు, అంతకు మించి. <laughs> So let's start today's.